Hello friends, welcome to ODP properties. Friends, ఈరోజు మీ ముందుకి నేనైతే 181 గజాలతో ఉన్న నార్త్ ఫేసింగ్లో ఉన్న G+2 plus pent house ఇల్లు అయితే తీసుకొచ్చానండి. 181 Sq,yards north face G+2 plus pent house అనేది ఉంటుంది. ఇది మనకి డూప్లెక్స్ ఇల్లు అండి. మొత్తం 5 BHKతోని ఇల్లు అయితే కట్టడం అయితే జరిగింది. గ్రౌండ్లో చూసుకుంటే 1 BHK ఉంటుంది, సర్వెంట్ రూమ్ ఉంటుంది, lift available from first floor నుంచి మీకు ఉంటుంది. 1 హోమ్ థియేటర్ అనేది కూడా దీంట్లో అయితే ప్రొవైడ్ చేశారు. 2 కార్ పార్కింగ్ అనేది కూడా మీరైతే ఇక్కడ పార్క్ చేసుకోవచ్చు అని ఓనర్ అయితే చెప్తున్నాడు. 30 ఫీట్ రోడ్డుకు ఉంటుందండి. జస్ట్ ఇది 3 years old construction house అండి. చాలా వరకు అయితే బాగుందండి. నియర్ విజయవాడ హైవేకి జస్ట్ మనకి 1 కిలోమీటర్ దూరంలో హయత్ నగర్ లొకేషన్లో ఇల్లు అయితే ప్రజెంట్ అయితే సేలింగ్ అయితే వచ్చిందండి. మరోసారి చెప్తున్నాను, 181 Sq,yards north face G+2 and pent house. మొత్తం 5 BHKతోనే అంటే 5 BHKతోనే ఉంటుంది. గ్రౌండ్ ఫ్లోర్లో 1 BHK servant room ఉంటుంది. లిఫ్ట్ మనకి ఫస్ట్ ఫ్లోర్ నుంచి అవైలబుల్గా ఉంటుందండి, లోపలనే ఉంటుంది. 1 రూమ్ 1 హోమ్ థియేటర్ కూడా దీంట్లో అయితే ప్రొవైడ్ చేశారు. 2 కార్ పార్కింగ్ అనేది కూడా ఇచ్చారు. ఇది మనకి డూప్లెక్స్ హౌస్ కాబట్టి ఇలా అయితే ఉండడం అయితే జరుగుతుంది. 30 ఫీట్ రోడ్కి అయితే ఉండడం జరుగుతుంది. టెర్రస్ కూడా చాలా వరకు అయితే బాగుంది. చాలా వరకు అయితే బాగుందండి ఇల్లు అయితే. ఎవరైతే మంచి ఇల్లు కోసం చూస్తున్నట్టయితే ఈ యొక్క ఇల్లు అయితే పర్చేస్ చేసుకోండి. ఈ హౌస్ 3 years old construction అండి. కొత్త ఇల్లు ఏం కాదు కానీ 3 years old construction. Near Hayath Nagar లొకేషన్లో మనకైతే విజయవాడ హైవేకి జస్ట్ 1 కిలోమీటర్ దూరంలో ఈ యొక్క ఇల్లు అయితే ఉండడం జరుగుతుంది. ప్రైస్ చూసుకుంటే మనకి 2.20 CR అంటే 2,20,00,000 అయితే ఓనర్ అయితే చెప్తున్నాడు. మీకేమైనా ఇంట్రెస్టెడ్ ఉంటే డిస్క్రిప్షన్లో మన నెంబర్ అయితే ఉంటుంది, మీరైతే కాంటాక్ట్ అవ్వండి. అలానే మీ హౌస్ అలానే మీ ఫ్లాట్స్, openplots ఏమున్నా కూడా మన నెంబర్కి మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. మేమైతే అమ్మి పెడతాం, ప్రమోట్ కూడా చేయడం అయితే జరుగుతుంది. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడానికైతే ప్రయత్నించండి. Thank you. We will meet in the next video. Have a nice day.